దేశంలో సంక్షేమం అనే పదం తెలియదో ఆ రోజే సంక్షేమానికి పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం జనత వస్త్రాలు పక్కా నివాసాలు పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ఘనత మన దివంగత నేత ఎన్టీ రామారావు గారు ఆ రోజు దేశంలో సంక్షేమం అనే పదమే ఎవరికి తెలియని రోజుల్లో సంక్షేమాన్ని మూడు పాదాల మీద నడిపించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఈరోజు దేశమంతటా కూడా ఆయన ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం ఏదైతే సంక్షేమం ఉందో అదే కాదు అభివృద్ధిని కూడా చేసి చూపిస్తానని చెప్పి మన నాయకులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ స్వర్ణాంధ్ర ప్రదేశ్ తయారు చేయాలనే తాపత్రయంతో ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్ తో ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి మరి ఒకసారి గత ఐదు సంవత్సరాల పరిస్థితికి పోతే రాష్ట్రం అంతటా అరాచకాన్ని చూసి ఈ రాష్ట్రానికి మీరే పెద్ద దిక్కు ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు మళ్ళీ ఓట్లేసి ఆరు నెలల తర్వాత మొదటిసారిగా కడప జిల్లా పర్యటనకు వచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మన నాయకుడికి హర్షద్వానాల మధ్య స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా సార్ ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లలో ఏడు సీట్లు తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాయి కడప పార్లమెంట్లో ఏడు సీట్లలో ఐదు సీట్లు తమరికి కానుకగా కడప నియోజక కడప జిల్లా ప్రజలందరూ మీకు ఇచ్చారు కడప జిల్లా సర్వ సర్వకోమ అభివృద్ధి అభివృద్ధి కోసం అనేక రకాలుగా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు మీ మీద తప్పకుండా మీరు ఆశలు వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో నీటిపారుదల రంగం అయితే ఏమి అదేవిధంగా ఐటీ రంగం అయితే తమరి కృషితో ఓర్వకల్లును సారీ కొప్పర్తిని కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్ లో పారిశ్రామిక గా ప్రకటించిందంటే అది తమరి కృషి చాలా ఉంది అదే కాకుండా ఐటీ పరంగా కూడా కడపను ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది పారిశ్రామికంగా అవసరం ఉంది అన్ని అవకాశాలు కడప జిల్లాకు ఉన్నాయి తమరు పెద్ద దృష్టితో పెద్ద మనసుతో జిల్లాను ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ చివరగా మాకొక కోరిక సార్ నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీ లేకొచ్చారు నారా లోకేష్ గారు మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం సార్ దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈ రోజు ఐటీ రంగానికి కానీ పారిశ్రామిక రంగానికి కానీ అనేక సంస్థలు రాష్ట్రాన్ని తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు తమరు చేస్తారని ఆశిస్తూ తప్పుగా మాట్లాడింటే మరణించవలసిందిగా కోరుకుంటూ తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సార్ ధన్యవాదాలు మైదుకూరు నియోజకవర్గ శాసన సభ్యులు పెద్దలు గౌరవనులు శ్రీ పుట్ట సుధాకర్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తాం ఈరోజు మన మైదుకూరులో ఎప్పుడు విని కలిగి మంచి రోజు ఈరోజు ఇటువంటి అవకాశం కడప జిల్లాలో మన మైదుకూరులో దక్కింది నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్తంతి సందర్భంగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షంలో మన మైదుకూరులో వర్దంతి కార్యక్రమం చేసుకోవడం అనేది మన అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నా